Sri Valmiki Ramayanam Telugu అనువాదము. Bala kanda 25వ సర్గ. శ్రీరామునికి తాటక జన్మ వృత్తాంతము చెప్పిన విశ్వామిత్రుడు. సాటిలేని ప్రభావశాలి అయిన విశ్వామిత్ర మహాముని పలికిన ఉత్తమ వచనమును విని పురుషశ్రేష్ఠుడైన ramudu సముచిత రీతిలో ఇట్లు ప్రశ్నించెను. ఓ మునీశ్వర, యక్షులు అంతగా పరాక్రమవంతులు కారని ప్రతీతి. అబలయైన ఆ తాటక యక్షిని 1000 ఏనుగుల బలము కలిగియుండుట ఎట్లు సంభవము? అంతటా మిగుల తేజస్శాలి అయిన శ్రీరాముని వచనములను విని సంతోషముతో విశ్వామిత్రుడు శత్రు భయంకరమైన రాఘవునితో మధురముగా ఇట్లు నుడివెను. రామా, ఆ అబల అంతటి బలవంతురాలు అగుటకు గల కారణమును వినుము. వరప్రభావమున ఆమె 1000 ఏనుగుల బలమును పొందినది. పూర్వము సుకేతుడు అను ఒక మహాయక్షుడు ఉండెను. అతడు గొప్ప పరాక్రమవంతుడు, సత్ప్రవర్తన గలవాడు, సంతానము లేనివాడు. కావున అతడు తీవ్రమైన తపస్సును ఆచరించెను. అతని తపస్సునకు సంతుష్టుడైన బ్రహ్మదేవుడు ఆ సుకేతునకు ఒక కన్యారత్నమును ప్రసాదించెను. ఆమె పేరు తాటక. కానీ సృష్టికర్తగా ప్రసిద్ధికెక్కిన బ్రహ్మ ఆ యక్షునకు పుత్రుని మాత్రము అనుగ్రహింపలేదు. అయితే పితామోహుడు ఆ కన్యారత్నమునకు మాత్రము 1000 ఏనుగుల బలమును వసంగెను. అట్లు జన్మించిన ఆ తాటక క్రమక్రమముగా పెరిగి పెద్దదై యుక్త వయస్కురాలయ్యెను. చక్కని రూపశోభలతో విలసిల్లెను. తండ్రి అయిన సుకేతుడు ఆమెను జాంబాసురుని కుమారుడైన సుందునకు ఇచ్చి వివాహము చేసెను. కొంతకాలము తరువాత ఆమె ఒక కుమారుని కనెను. అతని పేరు మారీచుడు. అతడు ఎదిరింప శక్యము కానివాడు. అగస్త్యముని శాపమునకు గురి అయిన రాక్షసుడు అయ్యెను. ఓ రామా, సుందుడు అగస్త్యుని వలన మృతి చెందెను. అప్పుడు తాటక తన కుమారుడైన మారీచునితో కూడి అగస్త్య మహామునిని చంపుటకు పూనుకొనెను. తన భర్త మృతికి కారకుడైన అగస్త్యుని ఎడ క్రుద్ధురాలై ఆయనను తినివేయుటకు గర్జించు ముందుకు ఊరికెను. కుమారునితో కూడి తన మీదికి విజృంభించి వచ్చుతున్న తాటకను చూసి మహర్షి అగస్త్య భగవానుడు మిక్కిలి క్రుద్ధుడాయను. రాక్షసత్వమును పొందుము అని ముందుగా మారీచును శపించెను. పిమ్మట, ఓ తాటక, నీకు ఈ రూపము పోయి భయంకర రూపము ప్రాప్తించును. వికారమైన రూపముతో వికృతమైన ముఖముతో నరమాంస భక్షకురాలివి అగుము అని అతడు తాటకను కూడా శపించెను. అట్లు అగస్త్యుని శాపమునకు గురి అయిన తాటక అందులకు తట్టుకొనలేక క్రోధముతో ఉడికిపోయెను. ఆ కారణముగా తాటక అగస్త్యుడు సంచరించిన ఈ పవిత్ర ప్రదేశమును ధ్వంసము అనర్చుచున్నది. కావున ఓ రాఘవ, దుష్ప్రవర్తన కలిగినదియు మిక్కిలి భయంకరమైనదియు తన పరాక్రమంచే లోకమునకు ఉపద్రవమును కలిగించుతున్నదియు అయిన ఈ తాటకను హతమార్చి గోవులను కాపాడుము, బ్రాహ్మణులకు హితమును చేకూర్చుము. ఓ రఘునందన, శాపముకు లోనైన ఈ తాటకను చంపుటకు నీవు తప్ప ఈ ముల్లోకములందు ఎవడనూ సమర్థుడు కాడు.
ఓ నరోత్తమ, స్త్రీని చంపుట ఎట్లు అని ఆమె ఎడ కనికరము చూపవద్దు. నాలుగు వర్ణముల వారికి అనగా ప్రజలందరికీ మేలు చేకూర్చుట రాజకుమారుని కర్తవ్యము. ధర్మ పరిరక్షకుడైన రాజు ప్రజల హితమునకై చేయు కార్యము అది క్రూరమైనదా తద్భిన్నమైనదా అని చూడరాదు. అది పాపకృత్యమైనను దోషయుక్తమే అయినను దానిని ఆవశ్యము ఆచరింపవలసినదే. రాజభారమును మోయి వారికి ఇది విద్యుక్త ధర్మము అనగా నిత్య ధర్మము. కనుక ఓ కాకుత్స్థ, అధర్మమునకు ఒడికట్టిన ఈ తాటకను వధింపుము. ఈమె కృత్యములలో ధర్మము అను మాటకు చోటే లేకున్నది కదా. ఓ రామ, పూర్వము విరోచనుని సుతయైన మందర అనునామె భూదేవిని చంపుటకు పూనుకొనగా ఆమెను ఇంద్రుడు చంపెను అని విందుము. అంతేగాక పూర్వము భృగుపత్నియు శుక్రాచార్యుని తల్లియు అయిన ఉశన అనునామె ఇంద్రాది దేవతలను సంహరించుటకు దృఢవ్రతమును చేపట్టగా విష్ణువు ఆమెను చంపివేసెను. ఓ రాజకుమార, ఈ విధముగా పెక్కుమంది మహానుభావులు సత్పురుషులు అధర్మములకు ఒడికట్టిన స్త్రీలను వధించిరి. దీనిని బట్టి అధర్మమునకు పాల్పడినప్పుడు స్త్రీలను కూడా చంపుట దోషము కాదని స్పష్టము అగుచున్నది. కావున ఓ రామ, కనికరము చూపక నా మాటను పాటించి దుర్మార్గురాలైన తాటకను వధింపుము. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ Ramayanaమునందలి Bala kanda మునందు 25వ సర్గ సమాప్తము.